సో కొత్త స్టాక్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఏమేమి వచ్చినాయి ఏంటి అన్నది నేను మీకు ఈరోజు అయితే చూపిస్తాను. అలాగే ఆషాఢ మాసం ఆఫర్ కాబట్టి మీకు ఇంత తక్కువ ప్రైస్లో వస్తున్నాయండి. నార్మల్ డేస్లో అయితే కనుక మనకి ఇంత తక్కువ ప్రైస్కి అయితే రాదు. సో కాబట్టి మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ ఆఫర్లోనే తీసుకోవాలి. తర్వాత మళ్ళీ మనకు సీజన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సీజన్ స్టార్ట్ అయిందంటే మాత్రం ఇంత తక్కువ బడ్జెట్లో మనకి ఏ శారీస్ కానివ్వండి, ఏ బ్లౌజెస్ కానివ్వండి రావు. సో కాబట్టి ఎవరికైనా నచ్చితే తప్పకుండా ఇప్పుడే ఆర్డర్ అయితే పెట్టుకోండి. అలాగే మన వాట్సాప్ నంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీకు ప్రైజెస్ అన్నవి నేను వీడియోలోనే చెప్తాను కాబట్టి మీకంటూ ఒక క్లారిటీ ఉంటుంది. కాబట్టి మీకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టారంటే కనుక ఆన్సర్ అయితే చేస్తాము. మీకు ఎవరికైతే కావాలో వాళ్ళు పూర్తి డీటెయిల్స్ అయితే మీరు వాట్సాప్లో పెట్టాల్సి ఉంటుంది. సో అక్కడికి మేము కొరియర్ చేస్తాము అన్నమాట. మీకు ఏది అవైలబుల్ ఉంది ఏంటి అన్నది నేను మీకు తర్వాత పర్సనల్గా కాల్ చేసి మాట్లాడడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో ఇప్పుడైతే స్టాక్ ఏంటి వచ్చింది ఏంటన్నది చెక్ చేద్దాము. నేను ఈ బ్లౌజెస్ వచ్చేసి డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్లౌజెస్ అయితే తెప్పించానండి. మనకి హైనెక్లో వస్తాయన్నమాట. హ్యాండ్ మేడ్ వర్క్, చాలా చాలా బాగుంటాయి ఇవి. నాకు బాగా నచ్చినటువంటి స్టాక్ అంటే ఇదే అన్నమాట. అందుకని చెప్పేసి ఇదైతే తెప్పించాను. సో ఇది వచ్చేసి హ్యాండ్ మేడ్ బ్లౌజెస్ అండి. ఇవి నేను చాలా బ్లౌజెస్ అయితే తెప్పించాను. ఇవి మీకు ఎవరికైనా కావాలంటే కలర్స్ కూడా నేను చూపిస్తాను ఇప్పుడు వీడియోలో, చూడండి. ఒకవేళ నచ్చితే తప్పకుండా ఆర్డర్ అయితే పెట్టండి. వీటి ప్రైజెస్ అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను.